ప్రియమైన వారలారా, ప్రభువైన యేసు క్రీస్తు నామములో అందరికీ వందనాలు. మరి ఈ దినము మనం బైబిల్ వాక్య పఠనం కొరకై అపొస్తలుడైన పౌలు హెబ్రీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 6వ వచనం నుంచి ధ్యానించుకుందాము. హెబ్రీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 6వ వచనం. కాగా ఎవరో కొందరు విశ్రాంతిలో ప్రవేశించరన్న మాట నిశ్చయము గనుక, ముందుగా సువార్త వినిన వారు అవిధేయత చేత ప్రవేశింపలేదు గనుక, నేడు మీరాయన మాట వినిన ఎడల మీ హృదయమును కఠినపరచకుడని చెప్పుచున్నాడు. కాబట్టి ఇక్కడ మరి రచయిత ఏం చెప్తున్నాడు ఇక్కడ చూసినట్లయితే, విశ్రాంతి అనేటువంటి కార్యం, విశ్రాంతిని పొందలేకపోవుట అనేటువంటిది, అంటే failure. So now we are seeing some కొన్ని ఆత్మీయమైనటువంటి యొక్క అపజయాలు లేక ఫెయిల్యూర్స్ అనే దాన్ని మనం కొన్ని చూస్తాం. ఇక్కడ ఏముంటున్నదంటే 4వ అధ్యాయము మొదటి వచనంలో, ఆయన యొక్క విశ్రాంతిలో ప్రవేశించుదమని వాగ్దానం ఇంకనూ నిలిచి ఉండగా మీలో ఎవడైనను ఒకవేళ వాగ్దానం పొందకుండా తప్పిపోవునేమో అని భయం కలిగి ఉందాము అని హెచ్చరిస్తున్నాడు. ఎవరు పొందకపోయినారు? ఆ యొక్క వాగ్దానం ఏ వాగ్దానం అంటే మీరు విశ్రాంతిలో నాతో కూడా ప్రవేశిస్తారనేటువంటిది యేసు ప్రభు చెప్పినాడు. యోహాను సువార్త 14వ అధ్యాయంలో చెప్తున్నాడు, మీరు కలవరపడకుడి, వెరువనీయకుడి, తండ్రి యందు విశ్వాసం నా యందును విశ్వాసముంచుడి, నేను మీ కొరకు మరి స్థలం సిద్ధపరచ వెళుతున్నాను, నేను తిరిగి వచ్చి మిమ్మల్ని తీసుకుని వెళ్ళి అక్కడ మిమ్మల్ని నాతో కూడా ఉంచుకుంటాను. కాబట్టి ఇది మనకు విశ్రాంతి. కాబట్టి ఈ విశ్రాంతిని పొందలేకపోయినారు ఎవరు? ఇశ్రాయేలుకు మొట్టమొదటిగా ఈ విశ్రాంతి అనేటువంటిది మరి కనాను దేశంలో పొందేటట్లు వారిని ఐగుప్తుల నుంచి విడిపించి నడిపించినాడు, మోషే నడిపించినాడు. దాని తర్వాత యెహోషువ వారికి విశ్రాంతి కలుగజేసి దానికి పోయినాడు. అయితే యెహోషువ విశ్రాంతి కలుగజేసింది అది మరి పర్మనెంట్ అయినట్టు విశ్రాంతి కాదు అది. అందుకొరకే ఏమంటారంటే యెహోషువ వారికి విశ్రాంతి కలుగజేసినట్లు ఆ తర్వాత మరి ఒక దినమును గురించి ఆయన చెప్పకపోను. కాబట్టి యెహోషువ కనాను దేశంలో చేరేదానికి ఆస్కారంగా ఉన్నాడు, అది సంపూర్ణమైన విశ్రాంతి కాదు. కాబట్టి అవిధేయులై ఎట్లా తప్పిపోయినారో ఆ విధంగా మీరు తప్పిపోకుండా జాగ్రత్తగా ఉండుడి అంటాడు. మనం కొన్ని ఉదాహరణలు చూసినట్లయితే మత్తయి సువార్త 7వ అధ్యాయము 26వ వచనంలో ఏమంటాడు ఇక్కడ? మరియు ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయని ప్రతివాడు ఇసుక మీద తన ఇల్లును కట్టుకున్న బుద్ధిహీనుని పోలియుండును. వాన కురిసెను, వరద వచ్చెను, గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టెను, అప్పుడు అది కూలబడెను, దాని పాటు గొప్పదని చెప్పాను.
యేసు ప్రభు ఇక్కడ ఉపమానం చెప్తున్నాడు. మరి నా మాట విని దాన్ని వెంబడించువారు, నా మాట విని దాన్ని వెంబడించువారు అనేటువంటి కార్యం ఇక్కడ మనం చూసినట్లయితే, నా మాట విని దానిని వెంబడించువారు అనేటువంటి కార్యం. వారు ఎట్లాగుంటారంటే బండ మీద కట్టబడినటువంటి మరి గృహంగా ఉంటారు. అయితే ఇక్కడ ఏం చెప్తున్నాడు? వినని వారు. So those fail to listen and follow, ఎవరైతే వినకుండా మరి పోగొట్టుకుంటారో అటువంటి వారి విషయమే ఇక్కడ ఏం చెప్తున్నాడంటే, వాన కురిసెను వరద వచ్చెను అంటే ఆ యొక్క ఇంటి మీద మరి కురిసినప్పుడు ఆ ఇల్లు పడిపోయిందంట. ఎందుకు? అక్కడ దేవుడు నిర్మించిన పునాది కాదు అది, ఇసుక మీద పునాది వేసినాడు. అంటే they are failure, they have built it but that fell down. కాబట్టి మనం దేని మీద కట్టుకుంటున్నాము అనేటువంటి దాని గురించి జాగ్రత్తగా మనం ఆలోచించుకోవాల్సి ఉంటున్నాం. ఆయన మాట విని వాటి ప్రకారం నడుచుకున్నట్టు అనేటువంటి ప్రాముఖ్యమైనది. అదే మత్తయి సువార్త 17వ అధ్యాయం 16వ వచనంలో, 17వ అధ్యాయం 16వ వచనంలో ఏమంటుంది ఇక్కడ? నీ శిష్యుల యొద్దకు వాటిని తీసుకుని వచ్చి తిని కానీ వారు వారిని స్వస్థపరచలేకపోయారని చెప్పెను. ఎవరు? ఒక చాంద్రరోగి వచ్చినటువంటి ఒక కుమారుని తండ్రి శిష్యుల వద్దకు తన కుమారుని తీసుకుని వచ్చినప్పుడు వాళ్ళు స్వస్థపరచలేకపోయినారు. అదే కంప్లైంట్ ఇక్కడ చెప్తున్నాడు యేసు ప్రభుతో, నీ శిష్యులు స్వస్థపరచలేకపోయిరి, అయితే మీరు సహాయం చేయండి అని యేసు ప్రభు అన్నాడు. యేసు ప్రభు వచ్చేసి వెంటనే మరి విశ్వాసం లేని మూర్ఖతనం వారిలా అంటున్నాడు శిష్యులను చూసి అని చెప్పేసి స్వస్థపరుస్తాడు. అంటే they failed in a healing. స్వస్థపరచడంలో కారణం ఏంటి? మళ్ళీ పోయి 18 వచనంలో 19 వచనంలో ఏమంటాడంటే, తర్వాత శిష్యులు ఏకాంతముగా యేసునొద్దకు వచ్చి మేము ఎందుకు దాన్ని వెళ్ళగొట్టలేకపోతామని అడిగింది. అందుకు యేసు మీ అల్ప విశ్వాసము చేతనే. కాబట్టి మనకు విశ్వాసం ఎటువంటిదిగా ఉంటున్నది? అల్ప విశ్వాసము అనేటువంటి కార్యాన్ని మనం చూస్తున్నాం. కాబట్టి అల్ప విశ్వాసము ద్వారా ఈ కార్యం జరుగుతుంది. కాబట్టి they failed in their faith అనేటువంటి కార్యం. తర్వాత మూడవదిగా లూకా సువార్త 14వ అధ్యాయములో, లూకా సువార్త 14వ అధ్యాయము 28వ వచనం, 28 వచనంలో ఏమిటంటే 28, 29, 30 ఏమంటున్నాడు ఇక్కడ? మీలో ఎవడైనాను ఒక గోపురం కట్టింపగోరినట్లా వాడు కొనసాగించుటకు కావలసినది తన యొద్ద ఉన్నదో లేదో మొట్టమొదట కూర్చుని తగు లెక్కేసుకోవాలి. కాబట్టి ఒక గోపురము లేక ఒక ఇల్లు కట్టాలనుకుంటే దానికి కావలసినటువంటి సౌకర్యాలన్నీ ఉన్నాయా మన దగ్గర, లేదా డబ్బు ఉందే వస్తు లేదా అని లెక్క పెట్టుకోవాలి. అట్లా లేకుండా ఏదో గుడ్డిగా ప్రారంభించి అది సగంలో నిలిపేస్తే ఏం జరుగుతుందంట? చూసి వారందరూ ఏం చెప్తారంట? అయ్యో ఎగతాళి చేస్తారు, వీడేదో కట్టేదానికి ప్రారంభించినాడు కానీ ముగించలేకపోయినాడు, ఫెయిల్డ్. కాబట్టి మన జీవితాల్లో కూడా అంతే. యేసుక్రీస్తు ప్రభువును వెంబడించుట అనేటువంటి కార్యాన్ని మనం వెంబడించేదాన్ని ప్రారంభించి మధ్యలో ఆగిపోతే మనం అటు ఇటు కాకుండా ఎట్లా అయిపోతాం? మనము ఎగతాళి కారణం అయిపోతాం. కాబట్టి మనకు విశ్వాసంలో మనము నిలిచి ముందుకు సాగవలసిన వారు ఉంటున్నాము.
అట్లాగే మనము మరి మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయంలో, మొదటి కొరింథీయులకు 3వ అధ్యాయంలో ఇక్కడ చెప్తున్నాడు 11వ వచనం, వేయబడిన పునాది తప్ప మరి యొక్క పునాది ఎవడును వేయనేరడు, ఈ పునాది యేసుక్రీస్తే. ఇక్కడ పునాది క్రీస్తు, దాని మీద కట్టబడుట అనేటువంటి కార్యాన్ని గురించి. ఎవడైనను బంగారము, వెండి, వెలగల రాళ్ళు, కర్ర, గడ్డి, కొయ్యకాలు మొదలైన వాటితో కట్టిన యెడలా. కాబట్టి ఎవరెవరైతే దేవుని రాజ్యాన్ని మేము కట్టుచుంటున్నాము, సువార్త చెప్తుంటున్నాము, మినిస్ట్రీ చేస్తుంటున్నాము అంటే వారికి హెచ్చరిక. అయితే వారికి కట్టడం నువ్వు ఎట్లా కడుతుంటున్నావు, ఏ విధంగా కడుతున్నావు, అది ఎట్లాగా మరి అగ్నియే పరీక్షించును అంటున్నాడు. కాబట్టి ఈ అగ్ని పరీక్షించినప్పుడు కాలిపోయిన దానికి జీతం రాదు, కాలిపోకుండా ఉండేదానికి జీతం వస్తుంది అనేటువంటి. కాబట్టి మరి కాలిపోయినటువంటి యొక్క పని మనం చేసినట్లయితే, మన పని కర్ర, గడ్డి, కొయ్యకాలు వంటిదైతే it's a failure, మన మినిస్ట్రీ ఫెయిల్యూర్ అన్నమాట. కాబట్టి ఇక్కడ దేవుని వాక్యం సెలవిస్తుంది. అందుకొరకే ఇక్కడ ఏమంటున్నాడు, హెబ్రీయులకు రాసిన పత్రికలు చూసినట్లయితే విశ్రాంతిలో ప్రవేశించమనే వాగ్దానం మనం కలిగి ఉంటున్నాం కాబట్టి జాగ్రత్త, don't fail to enter in it. దాంట్లో ప్రవేశించుటకు మీరు మరి తప్పిపోకుండా ఉండాలంటున్నాడు. కాబట్టి మనము 5 ముఖ్యమైన విషయాలు చూసినాం కదా. విశ్వాసంలో తప్పిపోకుండా ఉండుట అనేటువంటిది, ఇక్కడ విశ్రాంతిలో తప్పిపోకుండా అనేటువంటి దాన్ని చూస్తున్నాం. ఏ విధంగా కట్టబడుచుంటున్నాం అనే దాన్ని చూస్తున్నాం. ఎటువంటి విశ్వాసం ఎట్లా ఫెయిల్యూర్ అవుతున్నామో చూసినాము. ఆ విధంగా మన ఫెయిల్యూర్స్, స్పిరిచువల్ ఫెయిల్యూర్సే always you must think of and get. మనం దాని గురించి ఏం చేయాలో సెర్చ్ చేసుకునే అనుకుంటున్నాం. కాబట్టి ఈ విషయాలు మనకు ఆత్మీయమైనటువంటి ఫెయిల్యూర్స్ ఏ ఏ విధంగా ఉంటుంది కొన్ని ఉదాహరణలతో మనం చూసాం. దీని గురించి ఇంకా మీరు ఆలోచించి ప్రార్థన చేసి ప్రభు సన్నిధానంలో మనము అటువంటి ఫెయిల్యూర్స్లో పాల్పొందకుండా జయించువారంగా ఉంటూ ప్రభు మనకు సాయం చేయనుగాక.